ఆంధ్రప్రదేశ్లో మంత్రివర్గ విస్తరణ తాలూకు అసంతృప్తులు ఇంకా చల్లారుతున్నట్లు కనిపించడం లేదు. కడప జిల్లా జమ్మలమడుగులో నిర్వహించిన సమావేశంలో పార్టీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే రామసుబ్బారెడ్డికి అన్యాయం జరుగుతుందని పార్టీ నేతలు వాగ్వాదానికి దిగారు. అదే సమయంలో వైసీపీలో గెలిచి పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వడంపై తెలుగు తమ్ములు మండిపడ్డారు. పార్టీ అగ్రనాయకత్వం నిర్ణయాన్ని తీవ్రంగా తప్పుపట్టారు. ఈ పరిణామంపై కడప జిల్లాకు చెందిన ఎంపీ సీఎం రమేష్ సర్ది చెప్పారు. తెలుగుదేశం పార్టీకి చెందిన మాజీ ఎమ్మెల్యే రామసుబ్బారెడ్డికి అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో సమావేశం కొద్దిసేపు రసభాసగా మారింది. టీడీపీలో చిత్తశుద్ధితో పనిచేసే వారికి ప్రాధాన్యం ఉంటుందని సీఎం రమేష్ చెప్పారు. రామసుబ్బారెడ్డికి పార్టీలో గౌరవమైన పదవి కల్పిస్తామని సీఎం రమేష్ తెలిపారు. అనంతరం రామసుబ్బారెడ్డి తన వర్గీయులకు సర్ది చెప్పి పార్టీ నిర్ణయం కోసం వేచి చూద్దామని తెలిపారు. ఇదిలా ఉండగా కడప జిల్లాలో టీడీపీకి పూర్వ వైభవం తెస్తామని నూతనంగా పదవీ బాధ్యతలు చేపట్టిన మంత్రి ఆదినారాయణ రెడ్డి అన్నారు. మీడియాతో మంత్రి ఆదినారాయణ రెడ్డి మాట్లాడుతూ ప్రతి నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. అభివృద్ధిలో ముందుకు సాగుతూ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ను సొంత జిల్లాలో చెక్కు పెడతామని ఆదినారాయణ రెడ్డి వ్యాఖ్యానించాడు. కడప జిల్లా అభివృద్ధి లక్ష్యంగా ప్రణాళికలు రూపొందిస్తామని, రాబోయే కాలంలో టీడీపీకి బలమైన జిల్లా అని పేరు తీసుకువస్తామని ప్రకటించారు.